హాయ్, హలో, ఎలా ఉన్నారు? I hope great. మంచిగా చక్కగా ఇన్నర్ వర్క్ చేయండి. ఇవాళ ఫ్రైడే, ఇంకా శివరాత్రి దగ్గరకు వస్తుంది. ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్న వాళ్ళకి రెండు కరెక్ట్గా బ్యాలెన్స్గా అనేది, అంటే ప్రేమ ప్లస్ భక్తి అనేది రెండు కలిపి వస్తున్నాయి. భగవంతుడు మిమ్మల్ని పరీక్షించే సమయం ఇది. మనం హ్యాపీగా ఉండవలసిన సమయం కాదు. అది మామూలు నార్మల్ ప్రేమ జంట వాళ్ళకు ఉంటుంది. ఇది పూర్వజన్మ భార్యాభర్తలకి, ఈ జర్నీలో ఉన్న వాళ్ళకి అదంతా ఈజీ కాదనమాట. ఓకేనా? ఓకే, మీ మనసులో వ్యక్తి పేరు మీరు 3 సార్లు తలుచుకోండి. ఫస్ట్ కార్డ్స్ తీసేస్తాను, ఎనర్జీ అనేది చెప్పేస్తాను. ఓకేనా? ఓకే, ఇది సింహరాశి వాళ్ళు వచ్చారు. డిఎఫ్ ఫస్ట్ వచ్చేసిండ్రు. డిఎఫ్ చక్కగా ఆమె ఇన్నర్ వర్క్ ఆమె చేస్తుంది. డిఎంని సింహరాశి అనమాట. డిఎం ఎవరైతే ఉన్నారో సింహరాశిలో ఉన్న వాళ్ళు వచ్చారు. ఈ డిఎఫ్ ఎప్పుడైతే తన మీద తను ఫోకస్ చేసినప్పుడు డిఎంకి చాలా అష్టకష్టాలు ఊపిరిపోయేంతలాగా అయిపోయి మీ దగ్గరికి తీసుకురావడానికి జడ్జిమెంట్ అనేది మీకు ఇచ్చి పెళ్లి చేయడానికి అనేది వచ్చింది. జడ్జిమెంట్ అనేది పర్ఫెక్ట్గా ఏమనేది వచ్చిందో చూద్దాము. డిఎంకి గారికి మీ మీద అమితమైన ప్రేమ ఇంకా అత్యధికంగా అయిందండి. ఓకేనా? ఎస్, రాత్రి రాత్రి మీకోసం ఆలోచించడము, ఏడవడము అలాంటివన్నీ ఇది మొత్తం జరుగుతూ ఉన్నాయి. పేజ్ ఆఫ్ స్వార్డ్స్ వచ్చింది. ఏంటంటే తను ఇంతకుముందు మీకోసము అంటే మీకు అన్యాయం చేసిన ఏదైతే సమయం ఉందో అదంతా గుర్తు చేసుకొని తిట్టుకుంటున్నాడు అనమాట. ఆయన ఆయన తిట్టుకుంటున్నాడు, మీరు ఎంత అమూల్యమో ఎంత ముఖ్యమో, మిమ్మల్ని ఎందుకు నేను ఆ సమయంలో అంటే దూరం పెట్టడం కానివ్వండి, అవమానించడం కానివ్వండి, నువ్వు నాకు సరిపోవు, నువ్వు నాకు అసలు నువ్వు నా లైఫ్లోకి రావద్దు, అది ఇది అని మిమ్మల్ని మీ మనసుని బాధ పెట్టిన అతను ఇప్పుడు మీ విలువ తెలుసుకొని చాలా చాలా ఎంత మీరు ముఖ్యం అనేది తెలుసుకుంటున్నారనమాట, బాధపడుతున్నారు. ఓకేనా? తనకి విపరీతమైన కష్టాలు వస్తున్నాయి. డిఎం అయితే నిజంగా ఆయన ఎనర్జీ అయితే షార్ట్లలో కూడా చూస్తూ ఉంటే డిఎం ఎనర్జీ విపరీతమైన ప్రాబ్లంలో ఉంది. డిఎఫ్ మీరు చేయాల్సింది ఏంది? అవును, పాత సబ్స్క్రైబర్స్ అందరికీ తెలుసు, కొత్త వాళ్ళందరికీ చాలా వందనాలండి. Welcome, welcome our home. ఇది మేము ఒక సబ్స్క్రైబర్ ఒక ఛానల్ లాగా అనుకోము ఎప్పుడు. కొత్త వాళ్ళకి చెప్తున్నాను, ఇది ఒక కుటుంబం లాగా తీసుకుంటాను. ఎందుకంటే తీసుకుంటాము మేమంతా. నన్ను అక్కగా అని అందరు పిలుస్తూ ఉంటారు. కొత్త వాళ్ళకి చెప్తున్నానండి, ఎందుకంటే మీ ప్రాబ్లమ్స్ దీంట్లో ఉన్న వాళ్ళు అది ఎవరికీ చెప్పుకోలేరు. నాలుగు గోడల మధ్యలో భగవంతుడి దగ్గర గొడగొడ ఏడవడం తప్ప ఏమీ చేయలేని స్థితిలో భగవంతుడు నాకు అనేది ఈ తెలుగులో ట్విన్ ఫ్లేమ్ జర్నీ అనే దాని గురించి ఎవ్వరూ పెట్టలేదు.
అందరు పెడతారు ప్రేమ, దానికి థర్డ్ పార్టీ అవి ఇవి అని చెప్తూ ఉంటారు. కానీ ఇది పూర్వజన్మ సంబంధం గురించి, ప్రేమ బంధం గురించి, భార్య భర్తల బంధం గురించి, అది ఎందుకు దూరం అవుతారు, ఎప్పుడు కలుస్తారు, అసలు కలుస్తారా లేదా, అది ఎంత ఏం చేస్తే కలుస్తారా అనేది చెప్పడానికి భగవంతుడు మీ సేవ కోసమై నన్ను మీ ముందు పెట్టారండి. మీకు ఉపయోగపడుతున్నానని నేను అనుకుంటున్నాను. ఎంతోమంది తమ్ముళ్ళు, ఎంతోమంది చెల్లెళ్ళు నాకు కాల్ చేస్తున్నారు, వాళ్ళ ప్రాబ్లమ్స్ షేర్ చేసుకుంటున్నారు, మంచిగా ఇన్నర్ వర్క్ తీసుకుంటున్నారు. ఈ శివరాత్రులలో మీరు ఇన్నర్ వర్క్ తీసుకోండి. ఇన్నర్ వర్క్ అనేది గాడ్తోని దగ్గర సంబంధం అన్నమాట. శివయ్యకి ఇంకా చాలా దగ్గర సంబంధం అది. మీరు ఈ సమయంలో చేస్తే మీ డిఎం మీ దగ్గరికి తొందరగా వస్తాడని మాట ఇయ్యను. అది దేవుడి మీద ఆజ్ఞ ఉంటుంది, అయినది ఆజ్ఞ. మనము ఆయన నాకు ఏ ఆజ్ఞ ఇస్తే నేను మీకు అది చెప్తాను. అది మీకు మీరు చేసుకుంటే కనుక, కష్టపడితే కనుక అది మీకు తొందరగా యూనియన్ అనేది అవుతుంది అనమాట. ఓకేనా? ఇది డిఎం. ఎస్ ఎస్, వావ్, ఫెంటాస్టిక్ వచ్చిందండి. ఇది అద్భుతంగా ఉందండి, చాలా అద్భుతంగా ఉంది. ఇప్పుడు ఎట్లా ఉందంటే డిఎఫ్ ఎవరైతే ఉన్నారో తన వర్క్ మీద తను కంప్లీట్గా డిఎంని మర్చిపోయి తన వర్క్ మీద తను ఉన్నప్పుడు, పర్ఫెక్ట్గా ఉన్నప్పుడు డిఎం పరిస్థితి మాత్రం అతలా కుతలం అయిపోతుంది, అతలా కుతలం అయిపోయింది. జడ్జిమెంట్ ఏమొచ్చిందంటే మీరు ఒకరి కోసం ఒకరు పుట్టిన వాళ్ళు, మీరు చేసింది ఫలితము తపస్సు అంతా భగవంతుడు చూసి మీ డిఎంని మీ దగ్గరికి తీసుకొని వస్తున్నాడు. ఎట్లా ఆయన మొదటిగా ఉన్న ఏ ప్రేమ అయితే ఉందో అదే రకంగా ఇంకా అత్యధికంగా చేసి రాత్రి మగళ్ళు మీ గురించి మీ దారి ఎతుకుతూ, అంటే మీ దగ్గర రావాలనుకుంటున్నారు కానీ మీ ఫోన్ నెంబర్ తెలియక, మీ అడ్రస్ తెలియక ఆయన చాలా చాలా కష్టపడుతున్నారనమాట. రాత్రి పగళ్ళు మాత్రం మీరే నిండి ఉన్నారండి. ఆయన మీకోసం చేసిన ఏవైతే ఉన్నాయో, మీరు వచ్చినప్పుడు మిమ్మల్ని అవమానించినవన్నీ గుర్తు చేసుకొని చాలా చాలా తనని తాను కించపరుచుకుంటూ తిట్టుకుంటున్నాడు అనమాట. ఓకేనా? మీరు ఎంత అమూల్యమైనది అనేది తెలుసుకున్నాడు. తనకున్న ప్రాబ్లమ్స్ అన్నీ ఇది ఈ కార్మిక బంధాలు అని తెలుసుకొని మిమ్మల్ని పెళ్లి చేసుకోవడానికి అనేది కంపల్సరీ వస్తున్నాడండి. ఇది ఎప్పటి వరకు వస్తుంది అక్క అంటే 4 మంత్స్ లోపల వస్తుందండి. 4 మంత్స్ ఏప్రిల్ అట్లాంటి దాని లోపల వచ్చేస్తారు. ఓకేనా? ఇంతకుముందు మీ గురించి ఆలోచించినప్పుడు ఎట్లా అని ఆలోచించిన వ్యక్తి మీతోని కళ్యాణం చేసుకుంటే తన లైఫ్ సెటిల్ అవుతుందని చాలా గట్టిగా నిర్ణయం చేసుకున్నారు. మిమ్మల్ని అవమానించిన ప్రతి ఒక్క సెకండు చాలా చాలా ఇది మీరన్నమాట. మిమ్మల్ని అవమానించిన మిమ్మల్ని ముఖం కూడా చూడలేదు మీరు పోతే. అలాంటి సమయాలన్నీ గుర్తు చేసుకొని మీరెంత అమూల్యమో, ఈ స్టార్స్ అన్నీ మీరు ఎంత ముఖ్యమో, ఎంత అమూల్యమో, ఎంత కోమలమో, ఎంత మంచి వ్యక్తి మీరు. మిమ్మల్ని ఎందుకు నేను ఆ సమయంలో మిమ్మల్ని దూరం పెట్టుకున్నా అని చాలా చాలా బాధపడుతున్నారనమాట. మీకు పెళ్ళి అయితే ఉందండి. 4 మంత్స్లో అనేది వచ్చి రీయూనియన్ అనేది ఉంది. వచ్చి ఈసారి కమిట్మెంట్ కాదు, కంప్లీట్గా పెళ్ళే చేసుకుంటాను అంటున్నారు. స్ట్రెంగ్త్ అనేది తెచ్చుకుంటున్నారండి. దీనికి ఏం చెయ్యాలక్క? స్ట్రెంగ్త్ ఎవరి దగ్గర ఉంది మీరు చెప్పండి. ఈ ట్విన్ ఫ్లేమ్ జర్నీలో ఉన్న వాళ్ళకి స్ట్రెంగ్త్ ఎవరి దగ్గర ఉంటుంది చెప్పండి. డిఎఫ్ దగ్గర ఉంటుంది. ఎందుకు? ఆమె సాధన చేస్తే ఇది అనేది ఇక్కడికి వచ్చేస్తుంది. చెస్లో ఆడతాం కదా మనము, సాధన భగవంతుడికి దగ్గర అయినప్పుడు ఈ పెళ్లి కార్డు అనేది ఇక్కడ వచ్చేసి జడ్జిమెంట్ దగ్గర ఈ కార్డు వచ్చేస్తుంది. అంటే మీరు సాధన అనేది అంత చేయాలన్నమాట. 7 జన్మల అనుబంధం కాబట్టి ఆ మాత్రం చెయ్యలేమా అండి? చెయ్యలేమా చెప్పండి? చేస్తాము. చూడండి, నేను ఏదైనా వేరేదేమన్నా చెప్తున్నానా? అన్నీ తీసేసిన, ఒక దగ్గర తీసేసి తీయంగానే the lovers అని వచ్చింది. నిజంగా నాకు రీడింగ్ చేసేటప్పుడు ఒక్కోసారి ఏడుపు వస్తుంది ఈ కార్డు చూడంగానే. ఎందుకంటే భగవంతుడు మనతోని మజాక్ చేయడు. మీరు ఒక్క మాట గుర్తుపెట్టుకోండి, ఎప్పుడైనా సరే భగవంతుడు మనతోని మజాక్ చేయడు, ఆయన మనతోని మజాకులు చేయడు. మీరు రాత్రి రాత్రి ఏడ్చింది, మీ పిల్లో తడిచిపోయింది, గోడలకి మీరు చేతులు గుద్దుకున్నది, ఎవ్వరికి చెప్పుకోలేని ఈ స్థితి నేను ఎవ్వరికి చెప్పుకోవాలా అని గట్టిగా అరిచింది, అది ఎక్కడ పోదు. ఈ రీడింగ్ నాకు కూడా వస్తుందండి. నేను సపరేట్గా ఏం కాదు, నాకేం కొమ్ములు లేవు, ఏం లేదు. నేను మీ అందరు వెనుక ఉన్నా. నేను మీ అందరి దీవెనతోని ఒక్కొక్క నాకు ఎవరైనా రీడింగ్ చేయించుకుంటే, రీడింగ్ చేయించుకున్న వాళ్ళందరికీ తెలుసు, నేను వాళ్ళకి పాదాభివందనాలు చేసి నేను అడుగుతూ ఉంటా, ప్లీజ్ నా డిఎంని నాకు ఇమ్మని ఆ శివయ్యకి చెప్పమ్మా అని అడుగుతూ ఉంటా. అది అన్నలైనా, అన్నలు ఎవరు లేరు, తమ్ముళ్ళే, తమ్ముళ్ళైనా చెల్లెళ్ళైనా దయచేసి దయచేసి మీకోసం పుట్టిన మీ ఆత్మ, మీ పూర్వజన్మ భర్త, ప్రేమికుడు భర్త మిమ్మల్ని ఈ జన్మలో పెళ్లి చేసుకోవాలి. ఇది ప్రేమికుల కోసం వచ్చింది. ఇంకొక కార్డు ఉంటుంది, అది పెళ్లి కార్డే ఉంటుంది అనమాట. దీవించి పెళ్లి చేసి కిందికి పంపించేస్తారు. ఇది ప్రేమికుల కార్డు. చూడండి, ట్విన్ ఫ్లేమ్ అంటే లవర్స్కి అంటే వ్యాలంటైన్స్ డేకి ఎంత రిజిగ్నేట్ అవుతుంది చూడండి. మీరు కొత్త లవర్స్ అయినా అవ్వచ్చు, దీంట్లో ట్విన్ ఫ్లేమ్స్ జర్నీ ఉన్న వాళ్ళే అని కాదు, మీకు ఉన్న వాళ్ళు ఎవరైతే కొత్త లవర్స్ ఉంటారు కదా వాళ్ళకు కూడా రిజిగ్నేట్ అవుతుంది ఇది.
రిజిగ్నేట్ ఓన్లీ ట్విన్ ఫ్లేమ్స్ అనే కాదు, ఇది కొత్త లవర్స్ కూడా రిజిగ్నేట్ అవుతుంది. మీరు మీ వ్యక్తి కోసము, మీరు తప్పించే మీ వ్యక్తి కోసము మీరు భక్తితో భగవంతుడికి దగ్గర అయితే, మీరు పోయిన జన్మలో ప్రేమికులు విడిపోయినారనమాట. కలవకుండా విడిపోయిన వాళ్ళకి ఈ జన్మలో మీ ఇన్నర్ వర్క్ ఏదైతే మెచ్చుకొని భగవంతుడు మీకు కళ్యాణం చేస్తారు. బెంగళూరులో ఉన్న నా ప్రియమైన బంగారు తల్లికి నేను పేరు తీసుకోను. అమ్మ, ఈ రీడింగ్ చూడు, చాలా బాగుంది. కొత్త పెళ్ళి ఎవరైతే కొత్తగా ఉన్న వాళ్ళు ప్రేమ జంటలు ఉన్నారో విడిపోయిన వాళ్ళకి కూడా వచ్చింది. మీరు ఒకరి కోసం ఒకరు పుట్టిన వాళ్ళు, మీకు పెళ్ళి అనేది కంపల్సరీ జరుగుతుంది. కాకపోతే ఏంటి, ఆయన స్ట్రెంగ్త్ తెచ్చుకోవాలంటే ఏం చేయాలి? మీరు ఇన్నర్ వర్క్ చేయాలి. ఇదంతా డిఎం మీకోసం ఆలోచిస్తున్నది వచ్చింది. ఇక్కడ ఫస్ట్ ఏమొచ్చింది? మీరు ఇన్నర్ వర్క్ చేసి పర్ఫెక్ట్ అయినప్పుడు మీ యూనియన్ అనేది కంపల్సరీ ఉంది అని యూనివర్స్ చెప్తుంది, శివయ్య చెప్తున్నారు. హరహర మహాదేవ శంభో శంకర. ఎంతో అద్భుతమైన ఈ కలయికని దేవుడు ఆశీర్వదించాలని, ఎన్నో ఆత్మలు ఎప్పటి నుంచో కొట్టుకుంటున్న ప్రేమ జంటలు, ఒకరి కోసం ఒకరు తప్పిస్తున్న వాళ్ళు ఈ ట్విన్ ఫ్లేమ్ జర్నీయే కాకుండా ఈ జన్మలో కలిసిన బంధాలు కూడా కలపాలని భగవంతుణ్ణి, శివపార్వతుల్ని కోరుకుంటూ మీ సమక్షంలో మీకు కళ్యాణం జరగాలని ఎంతో ఎంతో నిండైన మనసుతో మిమ్మల్ని ఆశీర్వదిస్తూ మీ అక్కగా ఆ భగవంతుడికి ధ్యానంలో మీ గురించి ప్రార్థించుకుంటాను. హరహర మహాదేవ శంభో శంకర. ఓం నమ శివాయ.